నా పేరు స్వాతి అండి. మా బాబు ఈ ఆద్యన్ first class. Last year పీపీపీలో ఉన్నప్పుడు కూడా సేమ్ షెఫ్ కాంపిటీషన్ అప్పుడు నేను పార్టిసిపేట్ చేశాను. సో అప్పుడు కూడా బాబుకి, పిల్లలకి ఏంటంటే మనము న్యూట్రియంట్స్ లైక్ ప్రోటీన్స్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకి మనం ఏ విధంగా ఇవ్వగలము అంటే, మనం ఇచ్చే ఫుడ్లో వాళ్ళకి డైరెక్ట్గా ఇస్తే కనుక వాళ్ళు తీసుకోరు అవి. సో వాటిని మనం ఎలా మాడిఫై చేస్తే వాళ్ళు తింటారు, లైక్ లైక్ బిస్కెట్స్ అంటే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. సో మనము దొరికే పల్సెస్తో, మల్టీగ్రెయిన్స్తో, వాటితో వాళ్ళకి బిస్కెట్స్ లాంటివి, లడ్డు లాంటివి చేసి పెడితే డెఫినెట్గా వాళ్ళు కొంచెమన్నా ఇష్టపడతారు. కంప్లీట్గా తింటారని నేను చెప్పలేను, బట్ ఎంతో కొంత అయితే మాత్రం వాళ్ళు డెఫినెట్గా లైక్ చేస్తారు. Thank you.
Thank you so much ma'am.
హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇలా వచ్చి అందరితో షేర్ చేసుకుంటా, అందరి మధ్యలో ఉంటూ, ఆ, పిల్లలకి ఏమేమి ఇష్టం, ఎలా తింటే ఎలా పెడితే వాళ్ళు ఇష్టపడతారు అనేసి, మనం పెట్టే ఫుడ్లో ఎలాంటి కాల్షియం కానీ ఐరన్ కానీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవడం. ఆ, ఈ మధ్యలో అందరు చిరుధాన్యాలు, ఈ రాగి అలాంటివి అన్నీ మర్చిపోతున్నారు కదా పిల్లలు. అలాంటి వాటితో స్పెషల్గా ఏమన్నా చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు ఎలా తింటారు. మొన్న నేను స్కూల్కి పంపితే కూడా పిల్లలందరూ కూడా రాగి ఇడ్లీని ఇష్టంగా తిన్నారట.
Yes ma'am.
ఆ, నేను అదే వాళ్ళు నేను కర్రీ చేసి పంపితే కూడా పన్నీర్ కూరని పిల్లలందరూ తిని ఆంటీ బాగుంది ఆంటీ అనేసి వాళ్ళు ఇచ్చి అది తిన్నారంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది.
Madam రవ్వ కేసరి.
అది రవ్వ కేసరి.
ఓకే మ్యామ్, చెప్పండి.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారని చేశాను.
Thank you so much ma'am.
కానీ పిల్లలకి డైరెక్ట్గా ఒక్కొక్కరు ఇచ్చినా కానీ ఏది కర్రీ అయినా సరిగ్గా తినలేరు. సో అన్ని ఫ్రూట్స్ అన్ని ఇట్లా మిక్స్ చేస్తే ఈజీగా తినగలుగుతారు, బాగుంటారు, వాళ్ళకి హెల్తీగా అయినా బాగుంటుంది.
ఏం తెచ్చారు madam?
Veg fried rice madam.
Veg fried rice. Okay madam, garnishing కూడా బాగుంది మేడం మీది.
Okay.
Excellent. Good.
My mom gives bottle gourd curry.
Very good మా, సూపర్.
Millets Java sir, multigrain biscuits sir.
Okay. Taste తిన్నా నీకు కావాలా? ఇంకేమున్నాయి? స్వీట్ పొటాటో ఏం చేశారు? బెల్లం పాకమా? ఏం చేస్తారు? వంట చేస్తుందా? బాగా చేస్తావా? పిల్లలు బాగా చేస్తావా? వంట చేస్తే ఇష్టం వంటకం ఏంటి నీకు బాగా? ఏం ఇష్టం? బాగున్నాయి.
Sir.
ఏమా taste
Sir, you can taste it.
that one. I will taste this one with your permission.
నాటుకోడి పులుసు నాన్ వెజ్ తినవా? ఉత్తి ఇష్టమా నీకు? చెప్పనా, డైజెషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఫస్ట్ చూడంగానే స్టార్ట్ అయిపోతుంది. చూడంగానే ఆటోమేటిక్గా కావాల్సిన జ్యూస్లు నోట్లో నుంచి రాలాజలంగానే ఇవన్నీ వచ్చేస్తాయి. సెకండ్ ఏమో స్మెల్కి వస్తాయి. ఓకే, సో ఇంత మంచిగా అందంగా అలంకరించి ఇవన్నీ చూస్తుంటే కడుపు నిండిపోతుంది. అలా నీ పేరు చెప్పరా? మాస్టర్ వచ్చింది
Siddharth
Siddharth Roy. Siddhu Siddharth Roy, Siddharth Varma. Okay, ఏ క్లాస్?
Second class.
Second class. నేను కూడా నీలాగా పక్కకు ఉండేవాడిని చిన్నప్పుడు, ఇప్పుడు లావ్ అయిపోయాను. ఓకే, ఇదేనమ్మా రాగి జావా? రాగి జావ అది టేస్ట్ కోసం. Okay fine. ఏం ఏంటండి ఇది? గోధుమ రవ్వతో లడ్డు. Okay fine. Okay, మోతిచూర్ లడ్డు దేంతో చేస్తారు? గోధుమ రవ్వతో చేస్తారా? బూందీ. అచ్చా, ఇది అలాగే ఉంది కాకపోతే కలర్ యాడ్ చేశారు.